హాయ్, హలో, నమస్తే. నేను మీ Miller waala. నేను ప్రస్తుతం నెల్లూరులో ఉన్నటువంటి బారా షాహిద్ దర్గాలో అయితే ఉన్నానండి. ఇక్కడ మొహరం సమయంలో రొట్టెల పండుగను అయితే నిర్వహిస్తారు. ఇక్కడ ఉన్న స్వర్ణాల చెరువులో రొట్టెల మార్పిడి చేసుకుంటే వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ ఉన్న ఈ బారా షాహిద్ దర్గా ఎలా ఏర్పడ్డాయో, అలాగే ఇక్కడ రొట్టెల పండుగ ఎందుకు జరుపుకుంటారనే పూర్తి వివరాలు అయితే చెప్తారండి. బారా షహీద్లో బారా అంటే 12 మంది, షహీద్ అంటే అమరులు లేదా వీరమరణం అని అర్థం వస్తుంది. 12 మంది ఇస్లాం మత ప్రబోధకులు సౌదీ అరేబియా నుండి వాళ్ళ మత ప్రచారం చేసుకుంటూ భారతదేశానికి అయితే ప్రవేశిస్తారు. భారతదేశంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం ప్రదేశానికైతే చేరుకుంటారు. అక్కడ ఉన్నటువంటి అన్యమతస్థులు వాళ్ళని వ్యతిరేకించి వాళ్ళతో యుద్ధం ప్రకటిస్తారు. ఈ మత ప్రబోధకులు వాళ్ళతో వీరోచితంగా పోరాడి వాళ్ళ చేత తలలు నరకబడి వీరమరణం పొందుతారు. ఇలా వీరమరణం పొందిన వాళ్ళ మొండాలను వాళ్ళ గుర్రాలు మోసుకుంటూ స్వర్ణాల నది దగ్గరికైతే తీసుకొని వస్తాయి. అక్కడ ఉన్న స్థానికులు వీళ్ళకి సమాధులు అయితే నిర్మిస్తారు. 12 మంది వీరుల సమాధులు ఉన్నందువల్ల దీన్ని బారా షాహిద్ దర్గా అని పేరు వచ్చింది. ఇప్పటి వరకు బారా షాహిద్ దర్గాని దర్శించుకున్న తర్వాత దర్గా పక్కనే ఉన్నటువంటి సయ్యద్ అహ్మద్ బాబా దర్గాలోకి అయితే వెళ్తున్నాము. ఈ దర్గాని అయితే చూపిస్తారండి మీకు కూడా.
బారా షాహిద్ దర్గా రొట్టెల దర్గాగా ఎలా మారిందో మనం తెలుసుకుందాం. ఇద్దరు చాకలి వాళ్ళు బట్టలు ఉతికేకి స్వర్ణాల చెరువుకు వెళ్ళినప్పుడు ఆలస్యమైనందువల్ల ఆ రాత్రికి అక్కడే బస చేశారు. అలా బస చేసినప్పుడు భార్య కలలో బారా షాహిద్లు వచ్చి, ఆర్కాట్ నవాబు భార్య అనారోగ్యంతో బాధపడుతుంది, ఆమెకు ఇక్కడ ఉన్నటువంటి మట్టిని తీసుకువెళ్ళి ఇవ్వండి, ఆమె రోగం నయం అవుతుందని చెప్పగా, మరుసటి రోజున చాకలి భార్యాభర్తలు ఇద్దరు ఆర్కాట్ నవాబు దగ్గరికి అయితే వెళ్ళారు. నవాబు గారికి జరిగిన సన్నివేశం మొత్తం చెప్పగా వెంటనే స్వర్ణాల చెరువులో ఉన్నటువంటి మట్టిని అయితే తెప్పించారు. మట్టిని తెప్పించి రాణిగారికి ఇవ్వగా ఆమె అనారోగ్యం 24 గంటల్లోనే నయమైంది. ఈ సంతోషంతో ఆర్కాట్ నవాబు అక్కడున్న ప్రజలందరికీ రొట్టెలనైతే పంచిపెట్టాడు. తన కోరిక నెరవేరినందువల్ల ఆర్కాట్ నవాబు గారు పంచిన రొట్టెలను అప్పటి నుంచి సాంప్రదాయంగా భావిస్తున్నారు. కోరికలు తీరిన వాళ్ళు నీటిలో తడిపి వదలడం, కోరికలు కోరుకునేవారు ఆ రొట్టెలను తీసుకోవడం అప్పటి నుంచి ఆచారంగా అయితే వస్తుంది. కాలానుగుణంగా ఈ రొట్టెల పండుగలో మనకు చాలా రకాల రొట్టెలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మనం ఆరోగ్య రొట్టె, విద్యా రొట్టె, వివాహ రొట్టె, సౌభాగ్య రొట్టె, సంతాన రొట్టె, విదేశీ యాత్ర రొట్టె, అలాగే వ్యాపార రొట్టె. నేనైతే గత సంవత్సరం వ్యాపార రొట్టె అలాగే ఆరోగ్య రొట్టెనైతే తీసుకున్నాను. ఆ రెండు నెరవేరినందువలన ఇక్కడైతే నేను రొట్టెల మార్పిడి అయితే మరీ చేస్తున్నాను. ఆరోగ్యము కుదుటపడింది, అలాగే వ్యాపారం కూడా బాగా నడుస్తుంది. కాబట్టి కోరుకున్న కోరిక ప్రకారం ఇక్కడ వ్యాపార రొట్టె మరియు ఆరోగ్య రొట్టెనైతే వదలడానికి వచ్చాను. మీలో ఎవరైనా nellore bara shaheed dargahను దర్శించారా? అలాగే కోరుకున్న కోరికలు నెరవేరాయో లేదో కామెంట్ చేయండి. నేను ఇచ్చిన సమాచారం మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రొట్టెల పండుగలను రాష్ట్ర పండుగగా అయితే నియమించారు. పూర్వం ఒకరోజు మాత్రమే చేసుకునే ఈ రొట్టెల పండుగ కాలానుగుణంగా భక్తుల రద్దీ కొరకు 5 రోజులైతే పొడిగించారు. ఈ సంవత్సరం 5 రోజుల పాటు అయితే ఈ పండుగ జరిగింది. దర్గాను దర్శించుకున్న భక్తుల కోసం అయితే ఇక్కడ బోటు ప్రయాణం అయితే ఉంటుంది. ఈ బోటులో ప్రయాణిస్తూ దర్గాను చూస్తే చూడడానికి అద్భుతంగా అయితే కనిపిస్తుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే సబ్స్క్రైబ్ నాకు మోటివేషన్ వచ్చి మరిన్ని వీడియోస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సరే, ఉంటానండి.